హాయ్ అండి. ఈరోజు ప్రసారమైన Karthika Deepam 2 20వ ఎపిసోడ్లో చాలా ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. దీప మరియు జ్యోత్స్న పుట్టినరోజు వేడుక ఘనంగా జరుగుతుండగా సుమిత్ర దశరథుల అసలు కూతురు దీప. దీపని చిన్నతనంలోనే దూరం చేసిన పారిజాతానికి కానీ నిజం తెలియదు. ఇక ఎపిసోడ్లోకి వస్తే ఏం జరిగిందో చూద్దామా. దీప మరియు జ్యోత్స్న పుట్టినరోజు ఒకే రోజున రావడంతో ఇద్దరికీ కలిసి ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేస్తారు. సుమిత్ర, కార్తీక్, శౌర్య ఇంటిలోనే అందరూ ఈ వేడుకల్లో పాల్గొంటారు. జ్యోత్స్న కేక్ కట్ చేసి అందరికీ తినిపిస్తుంది. ఆ తర్వాత కార్తీక్ జ్యోత్స్నకు ఒక బహుమతి ఇస్తాడు. జ్యోత్స్న చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో దీప కూడా కేక్ కట్ చేసి అందరికీ తినిపిస్తుంది. కానీ ఆమె మనసులో చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే తన అసలు తల్లిదండ్రులు ఎవరో, తనకు ఎందుకు ఈ కష్టాలు వచ్చాయో అని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో పారిజాతం దీప వైపు చూసి ఒక విషయం గుర్తు చేసుకుంటుంది. చిన్నతనంలో దీపను పోగొట్టుకున్న సంఘటన గుర్తుకు వస్తుంది. దీంతో పారిజాతం చాలా టెన్షన్ పడుతుంది. కొద్దిసేపటి తర్వాత సుమిత్ర దీపను పిలిచి ఒక షాకింగ్ విషయం చెప్తుంది. సుమిత్ర చెప్పిన విషయం విని దీప కూడా షాక్ అవుతుంది. ఈ విషయంలో ఏమిటో ఈ ఎపిసోడ్లో చెప్పలేదు. కానీ ప్రోమోలో చూపించిన దృశ్యాల ప్రకారం సుమిత్ర దీపకు చెప్పిన విషయం చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తుంది. ఈ విషయం దీప జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురావచ్చు. ఈ ఎపిసోడ్లో కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, దీప మరియు జ్యోత్స్న పుట్టినరోజు వేడుక ఘనంగా జరుగుతుంది. పారిజాతం దీపను చూసి ఒక విషయం గుర్తు చేసుకుంటుంది. సుమిత్ర దీపకు ఒక షాకింగ్ విషయం చెబుతుంది. ఈ ఎపిసోడ్ మీ రేటింగ్ ఏమిటో చెప్పండి. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్టుంటే కమెంట్ బాక్స్లో పెట్టండి. Please subscribe my channel. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు చెప్పి పెడుతూ ఉంటాను. బాయ్.